Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి వినాయక చవితి పండగ సందర్భంగా పాలతాలికలు. పాలతాలికలు ఎవ్వరు చేసినా, ఎన్ని కేజీల పిండితో చేసినా, ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేశారంటే మీరు చేసే పాలతాలికలు విరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా, ఎన్ని గంటల తర్వాత అయినా ఈ పాయసం చిక్కబడకుండా అంతే టేస్టీగా, అంతే క్రీమీ క్రీమీగా ఉండాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసి ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళతోటి బోలెడన్ని కాంప్లిమెంట్స్ను తీసుకోండి. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ పాలతాలికలు పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. పాలతాలికలు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకోండి. దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ను పోసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా వాటర్లో కరిగించుకోండి. తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన పాల తాలికలు విరిగిపోకుండా, అతుక్కోకుండా టేస్టీగా ఉంటాయి కూడా. తర్వాత ఇలా వాటర్ మరిగేటప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఒక కప్పు నీళ్లకు ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకుంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్గా సరిపోతుంది. తర్వాత వాటర్లో పిండి పూర్తిగా కలిసేలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లము, పావు కప్పు వాటర్ను తీసుకోండి. ఇలా వాటర్ను పోసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని బెల్లాన్ని పూర్తిగా నీళ్ళలో కరిగించుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు ఇలా రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ పాకం ఏం రానవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగి రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేయండి. చూడండి, బెల్లం పాకం ఇలా కొంచెం తిక్కుగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈలోపు మనము ఉడికించుకున్న పిండి పూర్తిగా చల్లారిపోయి కొంచెం మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని వీలైనంత మెత్తగా, వీలైనంత ఎక్కువసేపు ఇలా నీట్ చేస్తే మనకు చపాతీ పిండి ముద్ద ఎలా వస్తుందో ఆ కన్సిస్టెన్సీలో వస్తుంది. మీకు పిండి ఏమైనా పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ ముద్దలా చేసుకోండి. తర్వాత అరిచేతులకు కొంచెం కొంచెం నెయ్యిని రాసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తాలికల్లాగా చేసుకోండి. తాలికలు మరీ పొడుగా ఉండద్దు, అలానే మరీ చిన్నగా ఉండకుండా ఇలా మీడియం సైజులో ప్రిపేర్ చేసుకోండి. అన్ని తాలికలను ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. మనము పిండిలో కొంచెం నెయ్యి వేసాము, అరిచేతులకు కొంచెం నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఈ తాలికలు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా తాలికలు ప్రిపేర్ చేసుకున్నప్పుడే బాండీలో కొంచెం పిండిని అలా వదిలేసేయండి. ఈ పిండిలో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని బ్యాటర్లా ప్రిపేర్ చేసుకొని పాయసంలో కలపాల్సి వస్తుంది. దీనిని పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతోటి బెల్లము బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకోవాలి.
మీరు మెజర్మెంట్కు గ్లాస్ కానీ బౌల్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోండి, కానీ ప్రతి ఒక్కటి దానితోటే తీసుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత ఇందులో ఒక అరగంట పాటు నానిన రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇవన్నీ చేసే ముందే నేను సగ్గుబియ్యాన్ని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. పెద్ద సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయి. సగ్గుబియ్యం వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మరిగిస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలను ఇందులో వేసి నెమ్మదిగా ఒకసారి కలిపేసి మూత పెట్టి సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించండి. ఇది ఉడికేలోపు మిగిలిన కొంచెం పిండి ఉంది కదండి, ఆ పిండిలో కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ను మనము ఉడికే పాయసంలో పోస్తే చిక్కగా కన్సిస్టెన్సీ క్రీమీగా వస్తుంది. చూడండి, ఒక్కసారి మూత తీసి నెమ్మదిగా పాల తాలికలను పైకి కిందికి కదపండి. తర్వాత తాలికలు ఉడికాయో లేదో ఒకసారి ఇలా స్పూన్తో చెక్ చేయండి. ఈజీగా కట్ అయిందంటే తాలికలు పర్ఫెక్ట్గా ఉడికినట్టే. అయినా సరే మనము పాలల్లో వేసిన ఈ తాలికలు సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాతనే ఇలా చెక్ చేయండి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న ఆ బ్యాటర్ ఉంది కదా, మిగిలిన బియ్యం పిండిలో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం చూడండి. ఆ బ్యాటర్ని ఇందులోకి వేసి ఒకసారి కలిపేయండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఈ బియ్యం పిండి బ్యాటర్ అంతే పోయాలండి. ఎక్కువగా పోస్తే మరీ గట్టిగా చిక్కగా అవుతుంది. ఇలా కలిపేసి సిమ్లో మూత పెట్టి మరొక నాలుగు నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, ఫోర్ మినిట్స్ తర్వాత ఇలా క్రీమీ క్రీమీ టెక్చర్లో చిక్కగా అవుతుంది. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా డార్క్ కలర్లోకి మారి కొంచెం చిక్కగా అయిన తర్వాత చివర్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసి పైన పైన కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు కలుపుతూ ఒక నిమిషం చల్లారబెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారిన బెల్లం పాకాన్ని ఇందులోకి వేసేయండి. ఇక్కడ గుర్తుంచుకోండి, మనం చేసిన పాయసం ఒక నిమిషం మాత్రమే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన బెల్లం పాకాన్ని ఇందులో వేశారంటే అస్సలు పాలు విరిగిపోకుండా, తాలికలు కూడా విరిగిపోకుండా ఇలా క్రీమీ క్రీమీ టెక్చర్లో ఎంతో కమ్మగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న బాండిని పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాదాం, కాజు ఉంటే ఎండు ద్రాక్షను కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ సిమ్లో ఇలా దోరగా వేయించుకోండి. ఇలా కొంచెం దోరగా వేగిన ఈ డ్రై ఫ్రూట్స్ను నెయ్యితో సహా ఆ పాయసంలో వేసేసేయండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పాయసంలో కలిసేలా కలిపేసి ఇంకా ఆలస్యం ఎందుకు, వినాయకుడికి నైవేద్యంగా సమర్పించడమే. ఆ తర్వాత మీరు టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎన్ని గంటల తర్వాత అయినా ఈ పాయసం ఇలాగే ఉంటుంది, చిక్కబడకుండా ఎంతో క్రీమీగా ఎంతో కమ్మగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలు మెజర్మెంట్స్ యాజ్ టీజ్గా పాటించారంటే పాలతాలికల పాయసం పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.